బాధితుల్ని తరలించేందుకు పడవలు పెట్టాం, ట్రాక్టర్లు పెట్టాం, ప్రొక్లైనర్ల సహాయంతో ఆ వరద బాధితుల్ని బయటకు తీసుకెళ్తుందని చెప్పేసి ప్రభుత్వం నిన్న నుంచి ఊకదంపుడు ఉపన్యాసాలు ప్రచారాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ చూస్తే వాస్తవ పరిస్థితులు చూస్తే మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులే, మునిగిపోయినటువంటి బాధితులే ట్యూబులను కొనుక్కొచ్చుకుంటున్నారు. ట్యూబులను కొనుక్కోలేనటువంటి బాధితులు థర్మాకోల్ లాంటి స్పాంజ్ లాంటి పదార్థం ఏదైతే ఉంటుందో ఆ స్పాంజ్ని తీసుకొచ్చి అందులో చిన్నపిల్లల్ని అంటే చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి నీళ్ళలో తడపడం ఇష్టం లేక నిన్న 4 రోజుల పాటు తడిసినటువంటి పిల్లలు మరీ ఇంకా తడిస్తే ఫీవర్ వస్తుందన్న భయంతో ఇట్లాంటి స్పాంజ్ లాంటి దాని మీద తీసుకొచ్చి వస్తువుని తీసుకొచ్చి దాని మీద కూర్చోబెట్టి తీసుకువెళ్ళడానికి తీసుకుపోతున్నటువంటి నేపథ్యంలోనే సాక్షి టీవీ కంట ఆ దృశ్యం పడ్డది. ఆ దృశ్యం కనిపించింది. ఒకసారి మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఇది ఎందుకు తీసుకెళ్తున్నారు?
నీళ్ళు వాటర్ గురించి అండి, అక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు.
నేను మాట్లాడతాను.
ఆ పడవలు కూడా డబ్బులు అడుగుతున్నారండి. టాటలు ఏమైనా వచ్చాయనుకో మనిషికి 50 అడుగుతున్నారు. ఇంక డబ్బులు ఏం మా దగ్గర లేవండి, తినడానికి ఇబ్బందిగా ఉంది మాకు. అలాంటప్పుడు మేము ఆ వాటర్లు ఏమైనా వచ్చినా ఇవ్వమంటే ఇవ్వట్లేదు. లోనకని అంటున్నారు, కాలనీలో లోనకి అంటున్నారు, కానీ లోన్ దాకా రావట్లేదు. ఆ బ్రిడ్జి దగ్గర దాకా ఇచ్చేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు పడవలు ఎక్కించుకోవాలంటే డబ్బులు తీసుకుంటున్నారు కదా,
తీసుకుంటున్నారు, పడవలో ఎక్కించుకొని డబ్బులు తీసుకున్నారు. టాటా తీసుకున్నా 50 రూపాయలు తీసుకున్నారు మనిషికి ఎక్కించుకున్నారు. లేదనుకో అలానే ఇంకా మేము నడిచే వెళ్తున్నాము.
ఫ్రీగా పెట్టినామంటున్నారు కదా.
ఇంకా ఫ్రీగా ఏం పెట్టలేదు, ఫ్రీగా వచ్చి ఎందుకు తీసుకెళ్తామండి మేము? పిల్లల్ని ఎక్కించుకొని వాటర్లో అలానే నడుచుకొని వెళ్తున్నాం మేము. నడువుల దగ్గర పీకల దగ్గర దాకా వచ్చి ఇంకా లోనికి వెళ్ళిపోతున్నాం. ఇంకా లోన్ వస్తే అసలు సాయంత్రం చివరికి రావట్లేదు. మాకు భోజనాలు కానీ వాటర్ బాటిల్ కానీ ఏమి సరిగ్గా అందుబాటులో ఉండట్లేదు. లోనికి వచ్చి ఇవ్వట్లేదు. మేము పైన ఉన్నా కానీ కేకేసినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. పై పైన ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. అది.
చూసుకోవచ్చు, ఈ తమ్ముడు నిన్న నుంచి నీళ్ళ నానిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా తడి, ఆ బట్టలు తడితోటే ఉన్నటువంటి నేపథ్యంలోనే ఖచ్చితంగా విషజ్వరాలు కూడా వ్యాపించేటువంటి ప్రమాదం అవుతుంది. అయితే తల్లి ప్రేమ అనంతం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ తల్లి ప్రేమ ప్రస్తుతం పిల్లల మీద ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు. ఆ ట్యూబులు కొనడానికి చిల్లిగా వాళ్ళు లేకపోవడంతో కూలినాలు చేసుకొని బతుకు జీవనం సాగిస్తున్నటువంటి ఈ తల్లికి ఆ ట్యూబులు కొనేంత స్తోమత లేకపోవడంతో ఈ స్పాంజ్ లాంటి థర్మాకోల్ షీట్ని తీసుకొస్తున్నారు. ఈ షీట్ మీద పిల్లల్ని కూర్చోబెట్టి ఆ వరద నుంచి తమ మునిగిపోయినటువంటి ఇంటి వద్దకు తీసుకెళ్లేందుకైతే తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమ్మ చెప్పండి, 4 రోజులు వరదలోనే నానిపోయారా? చెప్పండి, నోట్తో చెప్పండి. ఎట్లా 4 రోజులు ఎక్కడున్నారు మీరు?
ఇంటికాడ.
నీళ్ళలోనే ఉన్నారు. ఓకే, ఇప్పుడు బయటికి వెళ్ళి వస్తున్నారు కదా, మరి ఎవరైనా మీ దగ్గరికి వచ్చారా సాయం కోసం?
రాలేదు.
రాలేదు.
ఎవరు రాలేదండి మాకు, ఏ సాయం చేయలేదండి.
అమ్మ చెప్పండి.
ఇగో నీళ్ళలో ఉండి జ్వరాలు నొప్పులతో ఇగో ఇప్పుడే బతికి బట్ట కట్టినట్టు ఇట వస్తున్నాం.
ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తారు తల్లి?
కాలనీ నుంచి, వైఎస్ఆర్ కాలనీ నుంచి 145 బ్లాక్ మాది.
ఆయాసపడుతున్నారు
ఏ సప్లై లేదు.
పాపం, ఆయాసపడుకుంటూ వస్తున్నారు కదా.
మరి అదే ఏ సప్లై లేదు,
ఎవరు ఎక్కించుకోవట్లేదా ట్రాక్టరు?
ఎక్కించుకోలేదండి. అందుకే కాళ్ళు నడకని వస్తున్నాం.
ఓకే,
ఓ మందులు సప్లై లేదు, ఏ సప్లై లేదు. ప్రాణం కాపాడుకుంటే చాలని వస్తున్నాం సార్.
చూసుకోవచ్చు, ఎవరికి చూసినా కట్టుబట్టలు మొత్తం పూర్తిగా కొట్టుకుపోయినాయి. ప్రస్తుతం చెప్పులు కూడా లేకపోవడంతో 4 రోజుల పాటు నీళ్ళలో నానిపోయినటువంటి కాళ్ళు పూర్తిగా చూసుకోవచ్చు.
కుళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే పుండు పడిపోయినాయి. అంటే పుండు పడ్డటువంటి నేపథ్యంలోనే అదే కాళ్ళ మీద ప్రాణాలు కాపాడుకునేందుకు నడుచుకుంటూ కిలోమీటర్ల దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఏం చేస్తుంది? నిరుపేదలను ఆదుకోవటమే ప్రభుత్వం బాధ్యత అన్నారు. నిరుపేదలను ఏం ఆదుకుంటున్నారండి? ఈ రోజు నా పులిహారలు బిర్యానీలు ఎత్తున్నారు. మాలాడ పొల్లేని వాళ్ళు అవి తింటే అవి అరుగుతాయా మాకు?
చంద్రబాబు అందరిని ఆదుకుంటా అంటున్నారు కదా.
ఏం ఆదుకుంటున్నారండి? ఇప్పుడు ఆ బిర్యానీలు అరగవు. ఈ పొల్లేని మా మనిషికి బిర్యానీలు పులిహారలు అరగవు. ఏమన్నా వచ్చినా కూడా మందుల సదుపాయం కూడా లేదు. మమ్మల్ని ఆదుకునేది ఎవరు? ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? పైనుంచి హెలికాప్టర్లోంచి చేస్తున్నారు. ఆ ఉప్మాలు తిన్నా కూడా పడతాయా? ఆ ఉప్మాలు కూడా ఇసిరేస్తున్నారు, పగిలిపోయి నేలపాలు అయిపోయి. ఏంటి ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం చెప్పు? మేము వస్తాం, ప్రజలకు మేలు చేస్తాం అంటున్నారు. ఏం చేస్తున్నారు మేలు?
మరి 4 రోజుల నుంచి మేము అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించినాము, సాయం చేసినాం అంటున్నారు కదా.
అంత అబద్ధమే. ఏ ప్రాంతాలకి తరలించలేదు. తరలిస్తే ఇప్పుడు ఎందుకు వస్తామండి? తరలిస్తే ఎందుకు వస్తాం మేము? ఇప్పుడు ఆ నీళ్ళల్లో దేనికి వస్తాం? ప్రాణమైనా కాపాడుకుందని. అవన్నీ వట్టి మాటలే,
చంద్రబాబు ఫోటోలు చూస్తే అందరినీ కాపాడినట్టున్నాయి అమ్మ ఫోటోలు.
ఒట్టిదే ఒట్టిదే, అన్నీ మాటలు అబద్ధమే. నేను నిలబడి పక్కాగా చెబుతా, ఏ సాయం చేయలేదు. అది
ఇప్పటికే అంటే 4 రోజుల నుంచి మేము అందరినీ భుజాల మీద బయటికి తీసుకొచ్చినాం అన్నట్లు.
ఒట్టిదేనండి, అన్ని గాలి మాటలే, అవన్నీ ఉత్తిత్తి మాటలే. ఎవరికి ఏం మాయం కనీసం ఇప్పుడు నేను ఇంత ఆశపడుకుంటూ వచ్చినా కూడా ఒక్కళ్ళు కూడా హెల్ప్ చేయలే. నా వయసు అంతా 50 ఏళ్ళు, కాస్త ఎక్కించుకోమని ఎవరో సాయం చేసిన వాళ్ళు లేరు.
మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
మా ఎమ్మెల్యే పేర్లు అవి నాకు తెలియదండి, నాకు అంతగా చదువు లేదు. అది
అంటే మామూలుగా మీ దగ్గరకు వచ్చిరా ఎమ్మెల్యే?
ఎవరూ రాలేదండి.
ఓట్ల కోసం ఓట్లాడేటప్పుడు వచ్చిరా?
అప్పుడు వస్తారండి, ఆ పేర్లు అయితే మాకు తెలియదు, అప్పుడు వస్తారు. ఈయన ఎవరు రాలే.
ఇంతవరకు మీ దగ్గరికి ఎవరు రాలే?
ఆయన వచ్చి ఈయన వస్తే బాగా చేస్తాడు, ఈయన వస్తే బాగా, ఏం చేశాడండి? ఇలాంటప్పుడే కదండి ఆదుకునేది. ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? నిద్రపోతుందా? పరిపాలన అంటే ఇదేనా? ప్రజల్ని కష్టకాలంలో ఆదుకోలేని ప్రభుత్వం దేనికండి? నేను ఇదే మాట్లాడతా, ఎవరు ముందుకు వచ్చినా నేను ఇదే అడుగుతా.
అదే
కష్టకాలంలో ఆదుకున్న ప్రభుత్వం దేనికి? అది నాకు కావాల్సింది.
ఓకే. ఇప్పటికి ఏం అడుగుతారమ్మా ప్రభుత్వాన్ని, ఏం అడుగుతారు మీరు?
ఏమడుగుతారండి? కనీసం మనిషి ప్రాణరక్షణగా ఏదో ఒకటి చేయాలిగా, ఆరోగ్య పరిస్థితి అయినా కాపాడాలి కండి. మా ఇంట్లో అన్నీ పోయినాయి, సామాన్లు తడిచిపోయినాయి, అన్నీ తడిచి ఇగో కట్టు బట్టలతో బయటపడ్డాం.
మీలాంటి వృద్ధులకు కనీసం మెడిసిన్స్ లాంటివి ఏమైనా సరఫరా చేసిరా?
ఏం సార్ ఇక్కడ పెడితే మేమేం రాగలమండి? ఇక్కడ పెట్టారు, అక్కడికి వచ్చి లోపలికి వచ్చి ఇచ్చినోడు అప్పుడు అదైనా ఏదైనా ఒకదానికి ఇస్తే ఒకదానికి లేదు. అది వృద్ధులు నీళ్ళల్లో వణికిపోతున్నాం, షివరింగ్ వస్తున్నాయి.
సరే
ఎవరు కాపాడతారండి మమ్మల్ని? ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్తున్నాం మేము.
కాదండి, 3 రోజుల నుంచి భోజనాలు వస్తున్నాయి, అట్టు వస్తున్నాయి. కానీ ఇటువైపు మూల మీద మనుషులు ఉన్నారు, చచ్చారు.
భోజనాలు
పిల్లలకి కలెక్టర్ మేడం గారు
అమ్మా.
నీళ్ళల్లో ఇసిరేస్తున్నారు, భోజనాలు తెస్తారు, సుఖమేముంది?
వచ్చి,
ఓకే.
చేతికి ఇస్తే అన్నం.
పాల ప్యాకెట్ పిల్లలకి పాలకి భోజనాలు ఇవ్వకుండా వెళ్ళిపోయారు.
ఇంత లోతు నీళ్ళు ఉన్నాయి లోపల, ఇంత లోతు నీళ్ళు ఉన్నాయి. అవి మా దాకా అందట్లు ఇసురుతున్నారండి. ఇసిరితే నీళ్ళపాలే కదా అవి. నువ్వు భోజనం తెచ్చి ఏం సుఖం?
అవునమ్మా.
కాస్తైనా చేతికి అందించాలి.
చెప్పు తల్లి.
మరి చిన్నపిల్లలు పొత్తులు పండుకొని
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, గ్యాస్ లేదు, భోజనం లేదు, ఏం లేదు. 4 రోజులు పిల్ల పస్తుల్లో ఉంది. ఇంటి అటువైపు వచ్చి రావట్లేదు, వచ్చిన వాళ్ళన్నా అటు పోతున్నారు. మా ఇంటి ఇల్లులు ఉన్నాయి కదా, కనీసం పాలు పెట్టి కలెక్టర్ మేడం గారు వచ్చి పాలు ఇవ్వకుండా, పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు, ఇవ్వనంటే ఇవ్వకుండా వెళ్ళిపోయారు మేడం గారు. ఒట్టు ఒక వాటర్ బాటిల్ ఒక క్యాండిడేట్ 4 రోజుల నుంచి కొంటా ఉన్న పిల్లల్ని
అయ్యా ఇసిరేస్తున్నారండి.
అందరికీ 4 4 ప్యాకెట్లు ఇస్తున్నాం అంటున్నారు కదా.
అసలు పాలు బయట ఇవ్వలే, ఒక్క క్యాండీలు ఇచ్చి ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు కలెక్టర్ మేడం గారు. మా పిల్లలు, మా పిల్ల పిల్ల కాదండి, భోజనం లేదు, ఏం లేదు, అంతా ఓట్ల మీద చూడండి, ఓట్ల మీద చూడండి, ఎంత అన్నం పడేస్తున్నారు.
ఎన్ని రోజులు
4 రోజులు పిల్ల భోజనం చేసేసరికి బయటకు వచ్చాము. పలవతో అడిగి వాళ్ళని అడిగి
కలెక్టర్లు బాధితుల దగ్గరనే ఉంటున్నారు, సేవ చేస్తున్నారు అంటున్నారు.
కలెక్టర్ గారు మేడం గారు వచ్చారు, అన్ని అబద్ధాలే.
అన్ని అబద్ధాలే,
పిల్లకి 4 మా బ్యాక్ వచ్చి పాలు బయట ఇవ్వకుండా, అటువైపు వచ్చి పాలు బయట ఇవ్వకుండా ఒక వాటర్ బాటిల్ ఒక క్యాండిడేట్ 4 రోజుల నుంచి ఒక క్యాండిడేట్ సరిపోతుంది. కరెంట్ లేకుండా ఉంటే ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ పిల్లని చూడండి, ఆ పిల్ల చూడండి ఎలాగుందో.
అయ్యా ఇసిరేస్తున్నారండి, చేతికి ఇవ్వట్లా,
అమ్మా ఎట్లున్నారమ్మా?
నీళ్ళు లేవు, ఫుడ్ లేదు, ఏం లేదు.
నీళ్ళలోనే ఉన్నారా?
నీళ్ళలోనే ఉన్నాము.
గ్రౌండ్ ఫ్లోర్ మాది, వాచ్మెన్ పని చేస్తున్నాం.
మొత్తం బట్టలన్నీ తడిసిపోయినాయి కదా.
మొత్తం పాడైనాయి.
అవును, బట్టలు బీరువా అన్ని తడిచిపోయినాయి.
బట్టలు ఒకసారి వచ్చి చూడండి, అన్నీ తడిసిపోయింది, ఏమి లేదు. మా బాధ ఎవరు చూస్తారు
ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారమ్మా 4 రోజుల నుంచి?
అక్కడ
చెప్పండి.
అంకుల్ చెప్పింది కరెక్టే.
చెబుతున్నాం అందరు కడుపులో మంటలతోనే ఉన్నాం.
చెప్పు, నువ్వు చెప్పు.
తిండి లేవు, నీళ్లు అంతగా లేవు.
బట్టలు, సామాను, బియ్యం లేవు, గ్యాస్ బండి లేదు.
ఒక వాటర్ బాటిల్ క్యాన్లు ఇచ్చారు అంతే, ఇంకేం ఇవ్వలా,
మా బాధ ఏమి ఎవరు పట్టించుకోవట్లా,
పాలు, టిఫిన్ ఇట్లాంటివి ఏమి అందలేదా?
ఎవరు లేరు.
ఏం సదుపాయం చేస్తారండి?
ఇవ్వలేదు.
ఇసిరేస్తున్నారండి, నీళ్ళ పాలయ్యి.
అవన్నీ కింద పడిపోయే ఉన్నాయి.
మేమేం అందుకోగలమా వృద్ధులం?
కొన్ని అయితే పక్కన బిల్డింగ్ మాకేకపోయినా పర్లే, పక్కన బిల్డింగ్ వాళ్ళకి వేశారు, వాళ్ళకి సర్దుపోయినాయి వచ్చినాయి అంట.
అన్ని సర్దుపోయిన వచ్చినాయి.
అందువల్ల మాకు ఇస్తానని చెప్పారు, కానీ అవన్నీ సర్దిపోయినాయి కాబట్టి మేము కూడా తినకుండా
వీళ్ళు ఇప్పుడు దాకా చూసి
తినటానికి పనికి
పడేసాము.
ఇప్పుడు బయటకు ఓటు మీదకి వచ్చాం.
రానియండి. ఇస్తే ఏం సుఖం?
ఇప్పుడు బయటకు నీళ్ళకి ఇక్కడ దాకా వచ్చింది నీళ్ళు, ఇప్పుడు పైకి ఎత్తుకుంటూ వచ్చాం. పిల్లలు ఎంత
పడవలు పెట్టిర్రు అమ్మ, పడవలు పెట్టిర్రు కదా.
ఎవరండి ఎక్కించుకునే వాళ్ళు?
పాప ఆయన అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎక్కించుకొని వచ్చారు. ఏ మాటకా మాట చెప్పారు, అక్కడి నుంచి వదిలేశారు, అక్కడి నుంచి వచ్చాం. మళ్ళీ న్యాయం చేసిన వాళ్ళని చేయలేదు అనకూడదు. 4 రోజుల నుంచి పిల్లలకి అన్నం లేకుండా అలాగే ఉన్నాము.
ఓకే
గ్యాస్ లేదు, నీళ్ళు లేవు, అన్నీ తడిసిపోయింది, బట్టలు బియ్యం అన్నీ తడిసిపోయింది. అటువైపు ఎవ్వరు దాటలేదు.
ఓకే
కలెక్టర్ మేడం గారు వచ్చి వాటర్ బాటిల్ క్యాండీ ఇచ్చి వెళ్ళిపోయారు.
ఓకే. సాక్షి టీవీ చెప్పడం కాదు, ఈ అమాయకమైనటువంటి చిన్నారే చెప్తుంది. ఈ 4 రోజుల నుంచి తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, పాలు కూడా ఇవ్వలేదు, ఇచ్చినా కూడా నీళ్ళలోనే పడేసి వెళ్ళిపోయారని చెప్పేసి కూడా ఆ లోకం తెలియనటువంటి ఆ చిన్నారి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఓట్ల మీద పట్టుకోవచ్చాం.
అంటే సాక్షి టీవీ టీడీపీ చెప్తుంది, చంద్రబాబు నాయుడు చెప్తున్నారు సాక్షి టీవీ అబద్ధాలు ప్రచారం చేస్తుందని. కానీ ఈ పాపకు అబద్ధం చెప్పమని ఎవరు చెప్పారు? చంద్రబాబు చెప్పిండా లేకపోతే ప్రభుత్వం చెప్పిందా? ఒకసారి అడుగు, మళ్ళీ ఒకసారి అడుగుదాం. అమ్మ, 4 రోజుల నుంచి ఏమొచ్చినాయి మీకు?
ఏమిలా అలా క్యాండీలు వాటర్ బాటిల్ అంతే, ఇంకేం ఇవ్వలేదు.
ఫుడ్, పాలు ఏమి ఇవ్వలేదా?
వచ్చారు కలెక్టర్ మేడం గారు వచ్చి పాలు ఇవ్వకుండా వెళ్ళిపోయారు.
వచ్చి పాలు ఇవ్వకుండా వెళ్ళిపోయారు. అడిగాము మేము, అడిగితే చిన్నపిల్లలా ఏంటి అని చెప్పేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఈ అమాయకమైనటువంటి మాటలకు, 4 రోజుల నుంచి పడ్డటువంటి కష్టాలకు, వాళ్ళు చెప్తున్నటువంటి అంటే వాళ్ళు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, దాని తాలూకా కన్నీళ్లకు సమాధానం చంద్రబాబు చెప్పాలి. ఖచ్చితంగా ఇక్కడికి రావాలి.
చెప్పాలండి.
వైఎస్ఆర్ కాలనీలో ఇంకా నీట మునిగిపోయింది. నడుము లోతు దాదాపు 10 ఫీట్లు 15 ఫీట్ల వరకు కూడా వరద ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇక్కడ వచ్చి చంద్రబాబు ఉండాలి.
మంచాలు తడిచిపోయినాయి మొత్తం పూర్తిగా.
కలెక్టరేట్లో ఉన్నానని చెప్పేసి ప్రచారం చేసుకోవడం కాదు. కరకట్ట మునిగిపోతుంది. మునిగిపోతున్నటువంటి కరకట్టను కాపాడుకునేందుకు ఇక్కడ ఉన్నటువంటి 4,50,000 మంది వరకు కూడా జనాల్ని ముంచినటువంటి చంద్రబాబు ఒక్కరోజు ఇక్కడ ఉంటే వీళ్ళు పడుతున్నటువంటి బాధలు తెలుస్తాయి, వీళ్ళు పడుతున్నటువంటి ఎదుర్కొన్నటువంటి కష్టాలు తెలుస్తాయి.
ఎక్కడొచ్చా?